Welcome to Mega nine box office. Icon star Allu Arjun, Kollywood star director Atlee ఈ క్రేజీ కాంబోలో మూవీ అంటూ పాన్ ఇండియా రేంజ్ లో ప్రచారం అయితే జరుగుతుంది. కానీ ఇంకా అఫీషియల్ గా ఎలాంటి అనౌన్స్ చేయలేదు. పుష్ప, పుష్ప టూ చిత్రాలతో ఇండియన్ బాక్స్ ఆఫీస్ ని షేక్ చేయడంతో బన్నీ నెక్స్ట్ మూవీ గురించి సౌత్ ఆడియన్స్ మాత్రమే కాదు, నార్త్ ఆడియన్స్ కూడా ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ క్రేజీ మూవీ గురించి రోజుకో వార్త బయటకు రావటం, ఆ వార్త సోషల్ మీడియాలో లీక్ అవ్వడం జరుగుతుంది. అయితే తాజాగా ఈ మూవీలో ఉన్న అసలు ట్విస్ట్ ఏంటనేది లీక్ అయింది. ఇంతకీ ఆ ట్విస్ట్ ఏంటి? ఈ మూవీ అనౌన్స్మెంట్ ఎప్పుడు? Let's watch. ఈ క్రేజీ మూవీలో బన్నీ డబుల్ రోల్ చేస్తున్నాడని, ఇది పునర్జన్మ నేపథ్యంలో సాగే కథ అని సమాచారం. అయితే పునర్జన్మ నేపథ్యం కాబట్టి ఒకే ఫ్రేమ్ లో ఇద్దరు బన్నీలు కనిపించే ఛాన్స్ లేదు. రెండు వేరు వేరు గెటప్స్ లో బన్నీ కనిపించనున్నారు. ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ లో పీరియాడిక్ సెటప్ ఉంటుందట. కానీ మగధీర వలె రాజులు, యుద్ధాలు సెటప్లు ఉండవట. కమర్షియల్ బ్యాక్ డ్రాప్ లోనే అట్లీ స్టైల్లో కొత్తగా హీరోయిజం చూపించబోతున్నాడట. ప్రస్తుతం స్క్రిప్ట్ ఫైనల్ వర్షన్ కి తుది మెరుగులు దిద్దుతున్నారని, ఈ క్రేజీ మూవీని బన్నీ బర్త్డే రోజున అంటే ఏప్రిల్ ఎయిత్ న ప్రకటిస్తారనే టాక్ వినిపిస్తుంది. అట్లీ బాలీవుడ్ లో నిర్మించిన చిత్రం బేబీ జాన్. ఈ సినిమా ఏమాత్రం ఆకట్టుకోలేకపోయింది. ఈ సినిమాకి దర్శకుడు అట్లీ కాకపోయినా తన ఆమోద ముద్ర లేకుండా ఈ సినిమా బయటకు రాదు. ఆ సినిమా ఫ్లాప్ అయిందంటే బాలీవుడ్ ఆడియన్స్ ని సరిగ్గా అట్లీ అర్థం చేసుకోలేదనే మాట వినిపిస్తుంది. అలాగే జవాన్ మూవీతో బ్లాక్ బస్టర్ సాధించినప్పటికీ రొటీన్ కంటెంట్ అనే కామెంట్లు వచ్చాయి. అందుకనే అనుకుంటా బన్నీ స్క్రిప్ట్ విషయంలో చాలా కేర్ తీసుకుంటున్నాడు. ఇక నిర్మాణ విషయానికి వస్తే సన్ పిక్చర్స్, గీతా ఆర్ట్స్ సంయుక్తంగా ఈ చిత్రాన్ని నిర్మించనున్నాయని సమాచారం.